chathrapathi shivaji జయంతి సందర్భంగా అల్మాస్గూడ shivaji యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం అల్మాస్గూడలోని shivaji చౌక్ వద్ద ఘనంగా chathrapathi shivaji జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నారోజు కుమారస్వామిచారితో పాటు బడంగ్పేట్ బీజేపీ అధ్యక్షుడు రామిడి వీరకర్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ shivaji మహారాజ్ hindhu ధర్మాన్ని పాటిస్తూ, ధర్మాన్ని కాపాడుతూ, ముష్కరులను తరిమికొట్టి వాళ్ళ గుండెల్లో సింహ స్వప్నంలా మెదలాడిన అటువంటి మహానీయుని ఆశయాలను పాటిస్తూ మనమందరము కూడా ముందుకు సాగాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భరత్ చారి, సురేంద్రాచారి, వెంకటాచారి, శ్రీనివాసాచారి, వెంకటేష్ చారి, ఇతర నాయకులు, విద్యార్థులు, అభిమానులు పాల్గొన్నారు.
జై shivaji, జై shivaji, జై shivaji.
chathrapathi shivaji జయంతి సందర్భంగా అల్మాస్గూడలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమం. మనము chathrapathi shivaji గురించి చెప్పాలంటే అసలు ఎంత చెప్పినా తక్కువే. ఈ మధ్యకాలంలో hindhu ధర్మం కొంచెం సన్నగిల్లుతా ఉన్న సందర్భంగా కొన్ని కొన్ని సినిమాలు, రజాకార్ సినిమా కానీ, చావా సినిమా, ఈ సినిమాలు ప్రముఖంగా ఒక బలగం సినిమా ఉండే ఇంతకుముందు ఒకటి. ఆ బలగం సినిమాలో ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి వీధి వీధిన వేసి చూపించారు. ఇట్లాంటి సినిమాలు కూడా hindhu ధర్మం, సనాతన ధర్మం నిజంగా మనం కాపాడాలనుకుంటే ఈ యొక్క ప్రత్యేకించి ఈ సినిమాల్ని కూడా గ్రామీణ ప్రాంతాల్లో వీధుల్లో వేయాలి. ఇక shivaji మహారాజ్ గురించి చెప్పాలంటే ప్రతి స్త్రీని కూడా తన అమ్మగా, తన చెల్లెగా ప్రవర్తించేటువంటి hindhu ధర్మం కోసం ఆ రాజ్యంలో పరిపాలన hindhu ధర్మ సాంప్రదాయంగానే ఆయన పరిపాలించేటటువంటి వ్యక్తి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా shivaji మహారాజ్ని దృష్టిలో పెట్టుకొని ఆయన యొక్క ధర్మాన్ని మనం కాపాడుతూ ఆ ధర్మాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం ప్రతి ఒక్క భారతీయుడు ముందుకు వెళ్తూ మన hindhu ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడవలసిందిగా కోరుతా ఉన్నాం.